ఈ రోజు ఉదయం కేశవపూర్ గ్రామ నివాసి పాల వ్యాపారి వీరకుషుడు రోజువారీ ఉపాధి నిమిత్తం హనుమకొండకు బయలుదేరాడు. కానీ N H five sixty three bypass రోడ్డుపై ఉన్న తీవ్రమైన లోపాలు మరోసారి ప్రాణాంతకంగా మారాయి. సిగ్నల్స్ లేకపోవటం, హెచ్చరిక బోర్డులు లేకపోవటం, టిప్పర్ లారీలు తప్పు మార్గాల్లో దూసుకువెళ్లటం ఇవన్నీ కలిసి ఈ రోడ్డును ఒక మరణ ముంగిటగా మార్చాయి. ఈ రోడ్డుపై సమస్యలు నిన్నటి నుంచి కాదు, ఏళ్లుగా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నా అభివృద్ధి అడుగులు పడలేదు. ఫలితం చిన్న చిన్న ప్రయాణాలే ప్రాణాల మీదకి వస్తున్నాయి. ప్రమాదాల జాబితా పెరుగుతూనే ఉంది, కానీ పరిచ్ఛేదం మాత్రం కనిపించటం లేదు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చారు. ఏసీపీ గారి సానుకూల స్పందనతో న్యాయం చేస్తామన్న హామీ ఇచ్చారు. ఇది ఆ కుటుంబానికి కొంత ఊరటనిచ్చినా ప్రజల ప్రధాన ప్రశ్న మాత్రం అదే, ప్రమాదాలకే స్పందన, నివారణకు చర్యలు ఎప్పుడు? ప్రజల డిమాండ్ స్పష్టంగా వినిపిస్తోంది. బైపాస్ రోడ్ను వెంటనే క్లియర్ చేయాలి. హాసన్‌పర్తి రోడ్డును యాభై అడుగుల నుంచి నూట యాభై అడుగుల వెడల్పుగా విస్తరించాలి. Traffic signal, speed breakers, reflective sign బోర్డులు ఏర్పాటు చేయాలి. టిప్పర్ లారీల తప్పు రూట్లపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఎన్హెచ్ అధికారుల నిర్లక్ష్యానికి బాధ్యత నిర్ధారణ చేయాలి. ఇది అభివృద్ధి కోరే అరుపు మాత్రమే కాదు, ప్రాణాలను కాపాడాలనే విన్నపం. ప్రతి ప్రమాదం తర్వాత మాటలకే పరిమితం కాకుండా తక్షణ రోడ్డు విస్తరణ, భద్రతా చర్యలు చేపట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం, ఎన్హెచ్ అధికారులు కలిసి తీసుకోవాలి. ఇప్పటికైనా చర్యలు తీసుకోకపోతే మరో ప్రాణం ఎవరిది? ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా పోతున్నది. దయచేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ రోజు మాకు తగినటువంటి మా బాధితుడు ఎవరైతుందో వాళ్ళకు న్యాయం చేయాలి. ఏ రకమైనటువంటి న్యాయం చేయాలి? కనీసము ఇప్పుడు జరుగుతున్నటువంటి కన్స్ట్రక్షన్ హైవే ఏదైతుందో ఆ హైవే పైన కావచ్చు, ఆ రోడ్డు పైన వెళ్తున్నటువంటి ప్రజలకు కావచ్చు, కనీసం ఒక స్ట్రీట్ లైట్ కూడా పెట్టలేనటువంటి మెయింటెనెన్స్ ఈ హైవే అథారిటీ వాళ్ళు చూస్తూ ఉన్నారు. దీనికి మీకు సిగ్గుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. జనాల ప్రాణాలంటే మీకు చెలగాటంగా మారిపోతున్న తప్ప ఈ యొక్క జనాల ప్రాణాలకు మీరు విలువిస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ చూస్తూ కూడా ఈ ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వ్యవహారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము.
అంటే ఇక్కడ ఈ ఈ ఈ తప్ ఈ తప్పిదము నేషనల్ హైవే అథారిటీకి సంబంధించిందా, లేదు అంటే గవర్నమెంట్కి సంబంధించిందా?
ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క తప్పిదము ఖచ్చితంగా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళదే. ఈ యొక్క నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కూడా దీన్ని ప్రభుత్వం తప్పు కూడా ఉందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎందుకు ప్రభుత్వం తప్పు ఉందంటే ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క రోడ్డు కన్స్ట్రక్షన్ ఏదైతుందో దాన్ని తగిన బాధ్యతలు చూసుకోవాల్సింది రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటది, అక్కడ ఉన్న అధికారులకు కూడా ఉంటది. కావున ఈ యొక్క కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్ ఎవరైతున్నారో ఇక్కడ కాంట్రాక్ట్ చేస్తూ ముంబైలో నౌకరు చేస్తూ అక్కడ ఏసీ గదులలో పడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఈ రోజు ఈ రోజు జరిగినటువంటి సంఘటన విషయంలో మీరు ఎవరికి బాధ్యత వహించాలి అనుకుంటున్నారు? మీరు పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ చేయడం జరిగింది,
ఖచ్చితంగా పోలీస్ వాళ్ళకు ఇప్పటికీ ఆ ఇన్సిడెంట్ జరిగి
వాళ్ళ యొక్క స్పందన ఏంటి?
అలా స్పందన
ఆ యొక్క ఇన్సిడెంట్ జరిగి ఆరు గంటలకు ఎక్కువ అవుతున్నది. ఇప్పటి వరకు తగిన ఒక ఎస్ఐ వచ్చి మీకు న్యాయం చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అంటున్నారు తప్ప ఈడున్నటువంటి కాంట్రాక్టర్ని పిలవలేదు, ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులను పిలవలేదు, కనీసం ఒక పోలీస్ యంత్రాంగాన్ని పిలవలేదు. ఎట్లాంటి న్యాయం వీళ్ళు చేస్తారని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
అంటే మీరు ఇప్పుడు బాధితుల పక్షాన ఉన్నారు కదా, ఇప్పుడు డిపార్ట్మెంట్ వారిని ఏం కోరుతున్నారు?
డిపార్ట్మెంట్ వారిని ఒకటే కోరుతున్నాము, బాధితులు దళిత కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, పాల వ్యాపారం చేసుకునేటోళ్ళు, నెలకు రెక్కాడితే డొక్కడని బతుకులు, అలాంటి బతుకులను మీరు నాశనం చేయకండి. తగినట్టుగా ఈ యొక్క ధర్నా ఏదైనా కానీ, ఏ ఒక్క యొక్క కార్యక్రమం కానీ ధర్నాతోనే మొదలవుతుంది. ఈ యొక్క మార్పును మా ధర్నాతో మొదలు చేస్తా ఉన్నాము. మా యొక్క గ్రామానికి వెళ్తుండగా సైన్ బోర్డులు ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, పోలీస్ యంత్రాంగం ఏర్పాటు చేయాలి.
అంటే మీ ఎన్హెచ్ వాళ్ళకి ఎన్హెచ్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ద్వారా వెళ్ళిందా లేదనుకుంటున్నారు?
వాళ్ళు ఇక్కడికి వచ్చిన స్థానిక ఎస్ఐ ఏమంటున్నారంటే, ఇప్పటి వరకు మేము వారికి ఇంటిమేషన్ ఇచ్చినాము, అర్ధ గంటకు వస్తా అని చెప్పేసి నాలుగు గంటల క్రితం చెప్పిండ్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకు టైం సెన్స్ ఉందా లేదా అనేటువంటిది నేను ముక్కుసూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మరి మీ ఫోన్లలో టైం నడుస్తుందా లేదా? అర్ధ గంట అన్నారు, కాంట్రాక్టర్ ఏడి?
అసలు సంఘటన జరిగినటువంటి సమయం ఏంది?
సంఘటన సుమారు పొద్దు పొద్దున ఆరున్నర నుంచి ఏడు గంటల మధ్యలో అతను పాల వ్యాపారం చేసుకుంటాడు. అక్కడన్నటువంటి బర్రెల పాలు పితుక్కొని సిటీకి పాలు వేస్తూ ఉంటాడు ప్రతిరోజు కూడా. అక్కడన్నటువంటి కాంట్రాక్టర్ లైట్ లేకపోవడము, మెయింటెనెన్స్ లేకపోవడము, ఆ రోడ్డు మీద వెళ్తుంటే తీవ్ర దుబ్బ పడడము, ఎక్కడైనా కానీ హైవే కన్స్ట్రక్షన్ ద్వారా
అంటే నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు దానికి సంబంధించినటువంటి సైన్ బోర్డ్స్ కానీ లేకుంటే రిస్ట్రిక్షన్స్ కానీ ఉంటాయి, అటువంటి ఏమైనా పెట్టడం జరిగింది?
కనీసము సైన్ బోర్డులు కాదన్నా ఒక స్టిక్కర్, ఒక రేడియం స్టిక్కర్ పది రూపాయలు పెట్టి ఖరీదు చేసే రేడియం స్టిక్కర్ కూడా దీనికి లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఒక స్టిక్కర్ గతి లేనప్పుడు నువ్వు రోడ్డు ఎలా న్యాయం నాణ్యంగా వేస్తావు? ఒక సైన్ బోర్డు పెట్టలేని నువ్వు రోడ్డు ఏ విధంగా నువ్వు నిర్మిస్తావు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
అంటే మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఏదైతే రోడ్డు జరుగుతుందో కన్స్ట్రక్షన్, ఆ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి రోడ్డు వెహికల్ ఈ రోజు అతనికి యాక్సిడెంట్ చేసిందని తెలుస్తుంది. ఇది ఎంతవరకు నిజం?
దీన్ని రోడ్డు టైమింగ్స్ ఏ గవర్నమెంట్ అధికారికైనా ఎవరికైనా కానీ పది గంటల నుంచి వెళ్ళి నాలుగు గంటల వరకు, లేదా పది గంటల నుంచి ఏడు గంటల వరకు వాళ్ళు వర్కింగ్ అవర్స్ ఉంటుంది. పొద్దు పొద్దున ఆరు గంటలకు వీళ్ళు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేస్తా ఉన్నారు. చెరువులలో మట్టిలు తవ్వుకోవడము, ఈ రోడ్లకు పోయడము, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేస్తా ఉన్నారు కాబట్టి పొద్దు పొద్దున ఆరు గంటల టిప్పర్లు తిరుగుతూ ఉన్నాయి. ఏ రకంగా టిప్పర్లు తిరుగుతాయి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. పొద్దున ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ఈ కన్స్ట్రక్షన్స్ అన్నింటినీ ఆపాలి, తక్షణమే వీటిపైన చర్యలు తీసుకోవాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరున్నారో అతను దిగి వచ్చి మా బాధితుడికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము.
ఇది అండి.
కాంట్రాక్టరు నిర్లక్ష్యం, కాంట్రాక్టరు ఎలాంటి అది లేకుండా టిప్పర్లను నడిపే క్రమంలో ఎలాంటి సేఫ్టింగ్ లేకుండా వాళ్ళు రోడ్డు పోస్తున్నారు. ఆ రోడ్డు పడే క్రమంలో
అంటే మీరు మీరు ఇక్కడ రోడ్డు బటాయించడానికి కారణం ఏంటి?
మా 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 అబ్బాయి కుంకలు కుంకలైన వ్యక్తికి ఖుషి, వాళ్ళ ముగ్గురు అబ్బాయిలు.
రోడ్డు
కాంట్రాక్టర్ రావాలి.
వాళ్ళకి న్యాయం చేయాలని
అంటే ఇప్పుడు అంటే పోలీసు వాళ్ళకి చెప్పారా, ఇన్ఫర్మేషన్ పంపించారా?
మేము చెప్పాము, వాళ్ళు కూడా వచ్చారు, అక్కడికి చూసిండ్రు, అక్కడికి వచ్చి దాని పరిస్థితి చూసిండ్రు. ఇట్లనే ఉంటుంది హైవే చేసినటువంటి బ్రిడ్జి. దీనికి దానికి కొంచెం ఎన్ని ఎన్ని మీటర్లు అంటే ఒక పదిహేను మీటర్లు. ఆ పదిహేను మీటర్ల సార్ సెక్యూరిటీ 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 ఉంది.
అంటే ఇప్పుడు పోలీసులు ఏం స్పందన లేదా?
వచ్చిళ్ళు వచ్చిళ్ళు
వాళ్ళు వచ్చిండ్రు, అక్కడ చూసిండ్రు.
అంటే ఇప్పుడు మీరు ఏం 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 కోరుకుంటున్నారు?
మాకు కలెక్టర్ రావాలి, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ రావాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి,
కుషుడు కుటుంబానికి న్యాయం జరగాలి, కలెక్టర్ రావాలి, కాంట్రాక్టర్ రావాలి, దానికి తగిన చర్యలు
తీసుకోవాలి. ఇంకొక
అంటే ఇప్పుడు అంటే రోడ్డుకి సంబంధించినటువంటి తప్పిదమని అంటున్నారా లేకపోతే రోడ్డుకి
ఆ రోడ్డు సమ ఇక ఇక భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇలాంటి యాక్సిడెంట్లే జరిగే ప్రమాదం ఉంది కనుక అక్కడ అధికారులు.
వందకు వంద పర్సెంట్ రోడ్డు, వందకు వంద పర్సెంట్ ఏమి సేఫ్టీ లేదండి. ఒక్కసారి మీరు చూస్తే కనుక అక్కడ మీరు కనబడుతుంది ఎలాంటి స్పీడ్ బ్రేకర్ లేదు, దానికి దీనికి కొంచెం దూరమే. నిర్లక్ష్యంగా డ్రైవర్లను పెట్టుకొని నిర్లక్ష్యంగా డ్రైవర్లను పెట్టుకొని పగలనక పొద్దునక పని చేసుకుంటూ ఓ సేఫ్టీ సైడ్ లేకుండా కూడా ఇట్లా అనవసరంగా జరిగిపోయినటువంటి అది కాంట్రాక్టర్ నిర్లక్ష్యమే జరిగింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రజెంట్ ఏదైతే రోడ్డు ఉందో ఇది ఎన్హెచ్ ఫైవ్ సిక్స్టీకి సంబంధించిన రోడ్డు. అయితే గతంలో రెండు వేల పదిహేడుకు సంబంధించింది ఏదైతే ఉందో ఈ నేషనల్ హైవే రోడ్డుని గత రెండు మూడు సంవత్సరాల కింద దీన్ని బైపాస్ రోడ్డుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఈ బైపాస్ రోడ్ ఏవైతే ఉందో బైపాస్ రోడ్డుకు సంబంధించినటువంటి ఇప్పుడు నేషనల్ హైవే అధికారులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి క్వశ్చనింగ్ చేస్తే నేషనల్ హైవే అధికారులు ఏం చెప్తున్నారంటే ఇది ప్రజెంట్ మాకు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి అథారిటీ మా మా సెక్షన్ లో ఉంది అని చెప్పేసి నేషనల్ అధికారులు పట్టించుకోవట్లేదు. పోనీ ఈ నేషనల్ అధికారులు ఏదైతే ఉందో కాస్త మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చారంటే ఇన్ఛార్జ్కి సంబంధించినటువంటి లేదు. అంటే ఈ రోడ్డు పైన గతంలో ఇప్పటికే కాదు, ఈ కేసుతో పాటు ఇలాంటి కేసులు దరిదాపుగా పది సంవత్సరాల నుంచి కోకొల్లలు ఎన్నో కుటుంబాల బాధితులు, చాలా మంది బిడ్డలను ఓడగొట్టుకుంటున్నారు, కొడుకులను పోగొట్టుకుంటున్నారు, కొంతమంది కాళ్ళు విరిగి జరిగినవి, సంపద లేక ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నట్టు జరుగుతున్నప్పటికీ అధికారులు ఎవరు స్పందన లేదు. ఇప్పటికైనా వెంటనే అధికారులు స్పందించాలని చెప్పేసి మా NK6 TV నుంచి కోరుతున్నాము. అమ్మ చెప్పండి, ఏం జరిగింది? ఎవరు మా చెప్పమ్మా.
పాపలు పాపలకు ఇద్దరు బిడ్డ ముగ్గురు చిన్న పాపలు.
సార్, మా ఆయన పాలు తీసుకొని వస్తాను సార్. ఆయన ఇట్లా టర్నింగ్ తీసుకుంటా అంటే గుద్దినట్టున్నది సార్. ఆయన పోయి పది నిమిషాలు కూడా అయితలేదు.
ఆయన ఆయన ఎక్కడికి వెళ్ళిండు, ఎక్కడి నుంచి వస్తుంది?
మా కేశపూర్ నుంచి హసన్పర్తికి వస్తుండు.
మా ఊరు నుండి వెళ్ళి పాలు
ఓకే
ఇంకా హసన్పర్తికి లోపలికి కూడా ఎంట్రీ కాలేదు.
వ్యాపారం
అక్కడ బ్రిడ్జ్ పోతాను, బ్రిడ్జ్ కాడ ఆయన పోయి పది నిమిషాలు కల్లా మాకు ఫోన్ వచ్చింది చనిపోయిందని. అది నేను
ఓకే, అంటే ఇంట్లో నుంచి బయటకు వస్తున్నాడు అంతే.
ఆ ఇంకా నేను ఇంట్లో నుంచి బయటకు వస్తాను సార్. నాకు రిటర్న్ కూడా రాలేదు. ఆడికి పోవడితో పది నిమిషాలకే మాకు ఫోన్ వచ్చింది సార్. నాకు ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు సార్, ఏ సంవత్సరం కూడా కాలేదు.
చూస్తున్నారా అధికారులు అధికారుల యొక్క రోడ్డు విషయంలో ఏదైతే జరుగుతుందో దానికి తక్షణమే అధికారుల స్పందన కావాలి. హనుమకొండ జిల్లా హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో హనుమకొండ జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి వీళ్ళకి బాధితులకు న్యాయం చేయాలని న్యాయం చేయాలని చెప్పేసి బాధితులు కోరుతున్నారు. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో అధికారులను వెంటనే పంపించి వీళ్ళకి తక్షణ కర్తవ్యంగా వీళ్ళకి బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. Over to N K six T V.